ఇది వర్షాకాలమా, మండు వేసవిలో ఉన్నామా? వర్షాలు కురవాల్సిన సమయంలో వేసవిని తలపించే రీతిలో కాస్తున్న ఎండలు, వీస్తున్న వేడిగాలులతో ప్రజలు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. తూర్పు గోదావరి జిల్లా రాజమండ్రిలో భానుడు భగభగమంటున్నాడు. ఉదయం పది గంటలకే వేడిగాలులు ప్రారంభమై సాయంత్రం వరకు కొనసాగుతున్నాయి. మధ్యాహ్నం పూట రోడ్లన్నీ నిర్మానుష్యంగా మారిపోతున్నాయి. బైక్లపై కూడా బయట తిరగలేని పరిస్థితి. మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య అందిస్తారు.
ప్రస్తుతం తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో ఎండలు టారెత్తిస్తున్నాయి. వేసవిని తలపించే విధంగా కూడా భగభగభంగే భానుడికి స్థానిక వాహనదారులు బెంబేలెత్తిపోతున్నారు. దాదాపుగా ఉదయమే ముప్పై ఒకటి నుంచి ముప్పై రెండు డిగ్రీలు ఉంటే అది మధ్యాహ్నానికి నలభై డిగ్రీలు లోపే చేరుకున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఎండ తీవ్రత ఏ రకంగా ఉందో చూడొచ్చు. స్థానికులు ఉన్నారు కొంతమంది. ప్రస్తుతం వేసవకాలం తలపించే విధంగా కూడా ఇక్కడ ఎండలు ఉన్నాయి. స్థానికంగా కొంతమంది ఇక్కడ ఉన్నారు. అంటే వేసవకాలంలో ఉందా ఎండ ఎలా ఉంది?
వేసవికాలం మీద గట్టిగా కాస్తుందండి ఎండ. వేసవికాలం మీద గట్టిగా కాస్తున్నారు. వేసవికాలమే ఇంత ఎండ కాయలేదండి.
రైట్, ఇది అసలు నుంచుంటేనే చెమటలు కారిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. అది రాజమండ్రి సిటీలో కానివచ్చు, రాజమండ్రి రూరల్లో కానివచ్చు, ఎండ ఏ రకంగా తారెత్తిస్తుందో చూడొచ్చు. కొంతమంది టవల్ కట్టుకుని, కొంతమంది హెల్మెట్లు పెట్టుకున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం వర్షాకాలం నేపథ్యంలో వర్షాలు లేకుండా ఎండలు ఉన్నటువంటి పరిస్థితి నేపథ్యంలో స్థానిక వాహనదారులు ఉన్నారు. ఏమంటే ఏంటి, ఎండాకాలంలో ఉందా వర్షాకాలంలో ఉందా?
ఎండాకాలంగా
అది ఎలాంటి సేఫ్టీలు తీసుకుంటున్నారు?
సేఫ్టీలు ఏముంది ఇంకా అదే కొబ్బరి బొండాలు, టోపీ, క్యాపు ఇంక ఇయ్యే.
ఎందుకంటారు అసలు వర్షాకాలం వర్షాలు పడాలి కానీ గోదావరి వచ్చినప్పుడు ఇంత పెద్ద వేడలు ఉంటుంది అంటారా?
గోదావరి వచ్చే ముందు ఎండలు కాస్తాయి గోదావరి పొడిచే టైంలో, కానీ ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ ఈ సంవత్సరం.
బయటికి రాలేకపోతున్నామండి, చాలా దారుణంగా ఉంది ఏడైతే మరి ఈ సంవత్సరం అంత దారుణంగా ఉంది.
ఇది ఒక వేసవిని తలపించే విధంగా ఒకసారి బాణుడు బగబగ చూడొచ్చు. టారెత్తేస్తున్నటువంటి పరిస్థితి. ఎక్కడికైనా రోడ్డు మీదకి రావాలంటే చాలా జాగ్రత్తలు పాటిస్తున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. దాదాపుగా ముప్పై రెండు డిగ్రీలు అంటే మరి ఒక గంటలో ముప్పై మూడు నుంచి ముప్పై ఐదు డిగ్రీకి వెళ్ళిపోయే పరిస్థితి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా ఉంది. వేసవ కాలాన్ని తలపించే విధంగా కూడా రోడ్లు టారెత్తుతున్నట్టు పరిస్థితి. కెమెరా పర్సన్ రసూల్తో కలిసి Satya T V nine Dhavaleswaram barrage దగ్గర నుంచి.